Hi friends, welcome to our channel. ఈరోజు మీకైతే ఒక రోటి పచ్చడి చేసి చూపిస్తున్నాను. అదేంటంటే బుడంకాయ రోటి పచ్చడి. వీటికి ఏమేం కావాలంటే ఒక బుడంకాయ, ఒక చిన్న ఆనియను, కొన్ని వెల్లుల్లి రెబ్బలు, కొన్ని పచ్చిమిర్చి. పచ్చిమిర్చి అయితే మీ కారానికి తగ్గట్టు వేసుకోండి. అంటే కొన్ని చప్పగా ఉంటే కొన్ని ఎక్కువ వేసుకోండి. ఈ కారం ఎక్కువ అనిపిస్తే కొన్ని వేసుకోండి. వీటన్నింటినీ ఒక చిన్నగా ఇలా తరిగి పెట్టుకున్న తర్వాత ఫస్ట్ రోల్ తీసుకొని అందులో కొంచెం ఉప్పు, తర్వాత ఈ పచ్చిమిర్చి వేసుకొని ముందు వీటన్నిటిని దంచుకోవాలి. ఇది రోల్ అయితే చిన్నది, అందుకే మేము ఇలా కొన్ని కొన్ని వేసుకొని అయితే దంచుకుంటున్నాము. ఇలా ఇవి దంచుకున్నాక ఒక చిన్న టమోటో కూడా ఇలా చిన్నగా తరిగి పెట్టుకోవాలి. నేను ఫస్ట్ చెప్పడం మర్చిపోయాను. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి అనేది ఇలా మెత్తగా మెదిగిన తర్వాత మనం ముందుగా తరిగి పెట్టుకున్న ఈ బుడంకాయ ముక్కల్ని వేసుకొని వీటిని దంచుకోవాలి. వీటిని కొన్ని చోట్ల బుడంకాయలు అంటారు, కొన్ని చోట్ల దోసకాయలు అంటారు. మేమైతే మా రాయలసీమలో అయితే మేము వీటిని బుడంకాయలు అనే అంటాము. సో వీటిని దోసకాయలు అంటారు, బుడంకాయలు అంటారు. మీ సైడ్ ఏ పేరుతో పిలిస్తే ఆ పేరు. ఇంకా ఈ బుడంకాయ ముక్కలు కొంచెం మెదిగిన తర్వాత మనం తరిగి పెట్టుకున్న టమోటోల్ని కూడా వేసుకొని ఇలా అన్నింటినీ చిన్న చిన్నగా కలుపుకుంటూ దంచుకోవాలి. ఇలా ఇవన్నీ దంచుకున్న తర్వాత ఇవి కొంచెం మెదిగాక ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ మెదిగినాక ఇలా వెల్లుల్లి కూడా వేసుకొని అన్నింటినీ ఇలా కొంచెం కచ్చాపచ్చాగా దంచుకొని పక్కన తీసి పెట్టుకోవాలి. ఇదంతటిని ఇట్లా దంచుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా దంచుకోవాలి. ఎందుకంటే వీటిలో నీరంతా ఊరుతుంది కాబట్టి దంచుకునే అప్పుడు అది మామూలుగా మన మొహం మీదకి ఎగిరి పడుతుంది. అందుకనేసి ఇలా మెత్తగా నిదానంగా దంచుకోవాలి. అంతే అండి. ఇప్పుడు టేస్టీ టేస్టీగా ఉండే బుడంకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఈ పచ్చడిని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా వేడి వేడి అన్నంలోకి కొంచెం పచ్చడి, కొంచెం నెయ్యి వేసుకొని తింటే టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you for watching.